కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి అలాంటి కాల్స్ చేయొద్దు, అలాంటి కాల్స్ కూడా స్వీకరించబడు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు జూన్ నాలుగో తారీఖు. సంవత్సరం క్రితం ఇదే రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అరాచక పాలన నుంచి, దుర్మార్గ పాలన నుంచి, దుష్ట పాలన నుంచి, ప్రజాకంటక పాలన నుంచి విముక్తి కలిగినటువంటి సందర్భం, విముక్తి కలిగినటువంటి రోజు, ప్రజా తీర్పు స్పష్టంగా వచ్చినటువంటి అతి గొప్ప రోజు అన్నమాట. జగన్మోహన్ రెడ్డి అసలు వెయ్యి ఓడల మర్రిగా విస్తరించినటువంటి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు తమ ఓటు అనే ఆయుధంతో చిత్తు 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 చిత్తుగా ఓడించి ఆయన ఓడల మొత్తాన్ని కొట్టేసినటువంటి సందర్భం. అంతటి మహావృక్షం కాస్త నేల కొరిగిపోయినటువంటి సందర్భం. ఇంత గొప్ప రోజుని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి, ఆయన పార్టీ, ఆయన పరివారం వెన్నుపోటు దినం అంటోంది, వెన్నుపోటు దినంగా అభివర్ణిస్తోంది. ఇండైరెక్ట్గా ప్రజలు మాకు వెన్నుపోటు పొడిచారు, ప్రజలు మాకు ద్రోహం చేశారు, ప్రజలు మాకు అన్యాయం చేశారని చెప్పేసి కూడా గగ్గోలు పెడుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజా తీర్పుని అవమానిస్తున్నటువంటి సందర్భం చూస్తుంటే నిజంగా మనమంతా రగిలిపోవాలి. మన తీర్పును అవమానిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, కోపంతో రగిలిపోవాల్సినటువంటి పరిస్థితి. ఆ నేపథ్యంలోనే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డిని ఓటమి పోస్ట్ మార్టం చేసేటటువంటి ప్రయత్నం, ఆయన ఇచ్చినటువంటి హామీలేంటి, ఏ రకంగా మోసం చేశాడు, ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఒక వంద మోసాలని నేను ఈరోజు క్లుప్తంగా వివరించేటటువంటి ప్రయత్నం, చూపించే ప్రయత్నం, చెప్పే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఈ పోస్ట్ మార్టాన్ని పూర్తిగా చూడండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం మాత్రం అస్సలు మరొకటి. అంతకన్నా ముందు ఈ వెన్నుపోటు దినోత్సవాన్ని మీరెలా చూస్తున్నారు, ఏ రకంగా అభివర్ణిస్తున్నారు అనేది నా కమెంట్ రూపంలో తెలపండి. జగన్మోహన్ రెడ్డికి ప్రజలు వెన్నుపోటు పొడిచారా, లేక ప్రజలకే జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచాడా? ఈ రెండు అభిప్రాయాల్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నా కమెంట్ రూపంలో తెలిపే ప్రయత్నం చేయండి. మర్చిపోకండి, జగన్కి జనం వెన్నుపోటు పొడిచారనుకుంటున్నారా, లేదంటే జనానికే జగన్ వెన్నుపోటు పొడిచాడనేది నాకు క్లియర్గా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఒకటి కాదు, రెండు కాదు, అనేక అంశాల్లో మనం, నా దగ్గర అయితే ఒక వంద మోసాల చిట్టా ఉంది. వంద మోసాల చిట్టా అన్నమాట. ఆ మోసాల చిట్టాను మనం చూసినట్టయితే నివ్వెరపోతాం.
ఈ రకంగా మోసం చేశాడని చెప్పేసి నివ్వెరపోదు. అందుట్లో కొన్ని ప్రధాన అంశాలు తీసుకొని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం. మొత్తం వంద కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. సో జగన్ మోసాలు మనం చూసినట్టయితే అతిపెద్ద మోసం ఇదిగో ఇది. ఇది చూపించినటువంటి ఎఫెక్టు మరోటి ఏది చూపించలేదు అనేటటువంటి అద్భుతమైనటువంటి అంశం అన్నమాట. ప్రతి ఏడాది జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ అని హామీ ఇచ్చి ఒక్క ఏడాది కూడా జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు. ఇంతకు మించిన మోసం ఉంటుందా? ఇంతకు మించిన వెన్నుపోటు ఏమైనా ఉంటుందా? నిరుద్యోగులు, ఉద్యోగ ఆశావాహులు కోపంతో గుద్దారు. ఆ తీర్పే సంవత్సరం క్రితం ఇదే రోజున వచ్చింది. ఇది మోసం కాదా? మరి ఎందుకు ప్రజలను బ్లేమ్ చేయాలి? ఆ తర్వాత ఇంకోటి ప్రధానమైనది, అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలకు సంబంధించిన అంశం. ప్రత్యేక హోదా సంజీవని ఇరవై ఐదు ఎంపీలు ఇస్తే మెడలు వంచుతా అని చెప్పేసి పదవిలోకి వచ్చి, పదవిలోకి వచ్చిన తర్వాత సార్ సార్ ప్లీజ్ సార్ అని మనం బతిమలాడగలం, బ్రతిమాలగలం అని చెప్పేసి అంతకుమించి మనం ఏమి చేయలేము అని చెప్పేసి మడమ తిప్పినటువంటి పరిస్థితి. సరే, ఇరవై ఐదు కాకపోయినా కానీ ఇరవై రెండు ఇరవై మూడు ఇచ్చారు కదా, ఏం చేశావు? ఏమీ చేయలేదు. ముగ్గురు ఇరవై రెండు ఎంపీలు ఇచ్చారు, ముగ్గురు మాత్రమే తెలుగుదేశం వాళ్ళు గెలిచారు. అయినా సరే మనం బతిమాలగలం, అయ్యా అయ్యా బాబు బాబు ఇవ్వండి సార్ అని పదే పదే అడగగలం, అంతకుమించి ఏమీ చేయలేమని చెప్పేసి ప్రమాణ స్వీకారానికన్నా ముందే మొట్టమొదటి ప్రెస్ మీట్లో తేల్చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇది మోసం కాదా? దీంతోనే, ఈ కోపంతోనే గుద్దారు ఓటు. అంతేనా? ఇంకా బోలెడున్నాయి. అతిపెద్ద మోసం, అతిపెద్ద దుర్మార్గం, అతిపెద్ద దగ మద్యపాన నిషేధం. మద్యపాన నిషేధం అని చెప్పేసి పేరు చెప్పి రికార్డులు బద్దలు కొట్టేటటువంటి లెవెల్లో మద్యపానం అమ్మి నిషేధం చేయకపోగా ఇంకా ఎక్కువ మద్యపానం చేయించి రేట్లు పెంచి అందుట్లో కూడా స్కాములు చేసినటువంటి ఘనత. సంపూర్ణ మద్యపాన నిషేధం, మరో ఎన్టీఆర్ నేనని చెప్పేసి ఒక్క చొక్క కూడా నిషేధించకుండా రికార్డు స్థాయిలో మద్యం అమ్మించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి సొంతం. అందుకనే కోపంతో మహిళలు గట్టిగా గుద్దారు ఓటు. ఆ తర్వాత రూపాయికే టిడ్కో ఇల్లు ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చి ఒక్క ఇల్లు కూడా ఇవ్వకుండా లబ్ధిదారులు ఇంకా వడ్డీలు కట్టాలని చెప్పేసి వాలంటీర్లు ఇంటికి పంపించి బెదిరించాడు. టిడ్కో ఇళ్ల యొక్క లబ్ధిదారులు కన్నీళ్లు పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో అయ్యా ఇల్లు కట్టి రెడీగా ఉన్నాయి మాకు ఇవ్వండి అని చెప్పేసి నెత్తి నోరు మొత్తుకున్నా కానీ ఇస్తే క్రెడిట్ మొత్తం చంద్రబాబుకి వెళ్ళిపోతుందని చెప్పేసి ఇవ్వకుండా తాత్సారం చేసి వాళ్ళ ఉసురు పోసుకున్నాడు. ఇవ్వనటువంటి ఇంటికి కూడా వడ్డీలు కట్టించుకున్నాడు. అందుకే టిడ్కో ఇళ్ల లబ్ధిదారులు కొన్ని లక్షల మంది ఉన్నారు. గట్టి గుద్దారు వ్యతిరేకంగా. అన్నిటికన్నా పెద్ద మోసాలు ఇది కూడా ఒకటి. వారంలో నేను సిపిఎస్ రద్దు చేస్తాను అన్నా అన్న ఎందుకన్నా ప్లకార్డులు పట్టుకున్నా, వారంలో రద్దు చేస్తాను కదా నీకెందుకు బాధ అని చెప్పేసి హామీ ఇచ్చి అధికారంలోకి రాగానే తూచ్ నేనేదో తెలియక ఇచ్చేశాను, అవగాహన లేక ఇచ్చేశానని చెప్పేసి మాట మార్చి మడం తిప్పి నేలకు మడతేశాడు. ఈ కోపమే ఉద్యోగులందరూ ఒక్క తాటి మీదకి వచ్చి పోస్టల్ బ్యాలెట్ల దగ్గర నుంచి ఈవీఎం మిషన్ల వరకు గట్టిగా గుద్దారు వ్యతిరేకంగా. నలభై ఐదేళ్లు నిండినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు పెన్షన్లు ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చి అధికారంలోకి రాగానే నేనెప్పుడు చెప్పాను, నేను మేనిఫెస్టోలో ఏమైనా పెట్టానా, లేదు కదా అని నేలకు మడతేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి సొంతం. ఆయన పాదయాత్రలో మిగతా సందర్భాల్లో నలభై ఐదేళ్ళకి ఇచ్చేస్తాను పెన్షను అని చెప్పి తెలివిగా మేనిఫెస్టోలో దాన్ని రాయకుండా, మేనిఫెస్టోలో లేదు కదా, మేనిఫెస్టో నాకు బైబిల్ కదా, మేనిఫెస్టో నాకు భగవద్గీత కదా, మేనిఫెస్టో నాకు ఇంకోటి కదా అని చెప్పేసి వాళ్ళ నిండా ముంచే ప్రయత్నం. కాస్త వాళ్ళకి ఆ పుండు మీద ఏదో లేపనం లాగా పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందలు ఎంతో సంవత్సరానికి ఇస్తూ ఇదే అదనుకోండి, అదే ఇదనుకోండి, ఇంతకు మించి నేనేం చేయలేని చెప్పేసి చేతులెత్తేశాడు. ఇది మోసం కాదా? చెప్పుకుంటూ పోతే వంద ఉన్నాయి. కాపు కార్పొరేషన్కి పదివేల కోట్లు కేటాయిస్తా అని హామీ ఇచ్చి ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోల. గత ప్రభుత్వ హయాంలో ఇచ్చినటువంటి ఐదు శాతం కాపు రిజర్వేషన్ కూడా ఎత్తేసి కాపుల గొంతు అన్యాయంగా కోసేశారు. ఇస్తానన్నది ఇవ్వకపోగా ఇచ్చిన దాన్ని కూడా తీసేసి కట్ చేసి మరీ అన్యాయం దుర్మార్గం చేసినటువంటి చరిత్ర మీది. అందుకనే కాపులు మొత్తం కూటమికి మద్దతు పలికి అసలు గోదావరి జిల్లాల్లో ఊసే లేకుండా చేసేశారు. మోసాల్లో, జగన్ మోసాల్లో వంద మోసాలు ఇది కూడా ఒకటి. ఇక అంతకుముందు చంద్రబాబు ప్రభుత్వం రాయలసీమ రైతులకు ఇచ్చినటువంటి వరం లాంటి హామీ ఏంటంటే డ్రిప్ ఇరిగేషన్ మీద సబ్సిడీ. డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు, వ్యవసాయానికి సంబంధించినటువంటి అనేక పరికరాల మీద, అనేక అంశాల మీద సబ్సిడీలు ఇచ్చి ఎంతో ప్రోత్సహిస్తే నేను రాగానే ఒక్క సబ్సిడీ ఇవ్వాల. రాయలసీమ రైతుల గొంతును అడ్డంగా కోసేస్తారు. ఉన్నాయి కూడా ఎత్తేశాడు. కొత్తగా ఇవ్వకపోయినా పర్లా, ఉన్నాయి కంటిన్యూ చేసినా పర్లేదు. డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు, ఇంకా చాలా వ్యవసాయానికి సంబంధించిన అనేక పనిముట్లు, చాలా చాలా విషయాల్లో సబ్సిడీలు పూర్తిగా ఎత్తేసి అన్యాయంగా గొంతు కోశారు. అందుకనే రాయలసీమలో గతంలో కేవలం ఒకటి రెండు సీట్లకి మూడు సీట్లకి మాత్రమే పరిమితం చేసినటువంటి తెలుగుదేశం పార్టీని, కూటమిని ఈరోజు మెజారిటీ సీట్లలో గెలిపించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఇంకా ఇంకా ముఖ్యమైనటువంటి మోసం, నాణ్యమైనటువంటి ఇసుకిస్తాను, ఇంటి దగ్గరికే ఇసుక తీసుకొచ్చిస్తానని చెప్పేసి ఒక టన్ను దగ్గర నుంచి ఇసుక మొదలు పెడితే ఒక్కొక్క టన్ను పదివేల నుంచి ముప్పై వేల నుంచి నలభై వేల నుంచి యాభై వేల వరకు అమ్మినటువంటి చరిత్ర, ఇసుక బంద్ చేసినటువంటి చరిత్ర, భవన నిర్మాణ కార్మికులు ఉరేసుకు చచ్చిపోయినటువంటి చరిత్ర. అసలు తెలుగుదేశం పార్టీ మొదటి ఆరు నెలల్లో బయటికి కూడా రాలేమో అనేటటువంటి పరిస్థితి నుంచి బయటికి వచ్చి పోరాటం చేయడానికి ఉసుగొలిపినటువంటి అంశం ఏంటన్నా ఉందంటే అది ఖచ్చితంగా ఇసుకే. ఇసుక కోసం పడ్డ ఇబ్బందులు, ఇసుక కోసం చెల్లించిన ధర, భవన నిర్మాణ కార్మికుల ఉసురు పోసుకున్న తీరుకు కేవలం మనం ఒక్క అంశంలోనూ ఒక పారాగ్రాఫ్లోనూ ముగించలేం. చెప్పుకుంటూ పోతే అదో పుస్తకం అవుద్ది. ఎంత ఇబ్బందులు పడ్డారో, ఏ రకంగా దోపిడీ జరిగిందో, సుప్రీంకోర్టు కూడా ఏ రకంగా అక్షంతలేసిందో, ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లలో మెజారిటీ మెజారిటీ ఇరవై ముగ్గురు ఇరవై నలుగురు అసలు అక్రమ ఇసుక తవ్వకాలే లేవు అని చెప్పేసి అడ్డగోలుగా నివేదికలు చిరుక్కున్నటువంటి వైనం చెప్పుకుంటే కథలుంటాయి. అంత దుర్మార్గం ఇసుకలో జరిగింది. మరి భవన నిర్మాణ కార్మికులు ఎందుకు వ్యతిరేకంగా? కాబట్టే గట్టిగా గుద్దారు వ్యతిరేకంగా. అంతేనా? ఇంకా బోలెడున్నాయి. సున్నా వడ్డీకి పది లక్షల వరకు డ్వాక్రా రుణాలు ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చి, గత ప్రభుత్వం సున్నా వడ్డీకి ఐదు లక్షలు ఇస్తే నేను పది లక్షలు ఇస్తా అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఐదు లక్షలను కూడా మూడు లక్షలకు తగ్గించినటువంటి వైనం. డ్వాక్రా వాళ్ళు బాగుపడ్డది లేదు. ఇంకా వాళ్ళ అభయహస్త నిధులు కూడా ఎందుకు మళ్ళీ యాడ్ చేసుకుంటే అభయహస్త నిధులు కూడా లాగేసుకున్నటువంటి పరిస్థితి. ఎందుకు డ్వాక్రా వాళ్ళు అనుకూలంగా ఓటేయాలి? పైగా డ్వాక్రా మహిళలు ఏ సభ జరిగినా ఏ సమావేశం జరిగినా పొలోమంటూ తీసపోవటం, వాళ్ళ నా ఎండకు మార్చటం, కూడు నీళ్లు లేకుండా ఇబ్బందులు పెట్టడం, మేము రాలేం మహాప్రభు అన్నా కానీ రావాల్సిందే అని చెప్పి జన సమీకరణలాగా వాళ్ళని దేశకపోయి ఇబ్బందులు పెట్టి ఎండకు మార్చి, నే అసలు తిండికి మార్చి మంచినీళ్లు కూడా ఇవ్వనటువంటి పరిస్థితులు, ఎన్నో మీటింగులు. కాబట్టే వాళ్ళు కూడా వ్యతిరేకంగా ఓటు వేశారు. ఇక అధికారంలోకి వస్తే అమరావతి రాజధాని అన్నాడు. మాట మడమ అన్నీ తిప్పేశాడు. రాజధానికి చేసిన ద్రోహం ఒక పెద్ద చరిత్ర మహా ఉద్గ్రంథమే అవుతుంది. కాబట్టి రాజధాని అనే ఎమోషన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా ఓటు వేశారు. అంతేనా? వృద్ధాప్య పింఛన్ మూడు వేలు ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చి అధికారంలోకి రాగానే రెండు వందల యాభై చొప్పున పెంచుతానని హామీ ఇచ్చి ఆ తర్వాత మాట మార్చి వెయ్యి రూపాయలు మూడు వేలు చేస్తానని రెండు వేల పెన్షన్ని ఆ వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు టైం తీసుకున్నారు. వాళ్ళు ఎంత నష్టపోయారు, ఒక్కొక్క నెల ఎంత నష్టపోయారు అనేది లెక్కలు వేసుకుంటే వ్యతిరేకంగా ఓటు వేయటం తప్ప అనుకూలంగా ఓటు వేస్తారా? జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటు వేసినటువంటి వాళ్ళ జాబితాలో వృద్ధాప్య పెన్షన్లు తీసుకునే జనాభా కూడా ప్రధానంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చినటువంటి హామీని నేలకు మడతేసి మోసం చేసినటువంటి వైనం కళ్ళ ముందు కనిపిస్తోంది కదా.
ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఏటా డిఎస్సి ఇస్తా అని హామీ, ఐదేళ్లలో ఒక్క డిఎస్సి ఇవ్వాల. ఎందుకు? నిరుద్యోగులు, ముఖ్యంగా డిఎస్సి అభ్యర్థులు ఎందుకు ఓటేస్తారు? వేయరు. గట్టిగా వ్యతిరేకంగా ఓటు వేశారు. అమ్మఒడి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తా అని హామీ ఇచ్చారు. కావాలంటే జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డే కడప జిల్లాలో ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీ, ఆవిడ చెప్పినటువంటి మాటలు ఇంకా సోషల్ మీడియాలో ఉన్నాయి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అబ్బెబ్బెబ్బె పిల్లలకి ఇవ్వం, తల్లికిస్తాం అని చెప్పేసి మాట మార్చారు. తల్లి ఒక్కతే ఉంటుంది కదా, పిల్లలు అయితే ఇద్దరుంటారు, ముగ్గురు ఉండొచ్చు, కానీ తల్లి మాత్రం అందరికీ ఒక్కళ్ళే కదా. కాబట్టి తల్లికి పదిహేను వేలు ఇస్తే కథం, క్లోజ్. అదే పిల్లలకైతే ఒక్కొక్కరికి పదిహేను వేలు ఇవ్వాలి. అలా తెలివిగా ఇచ్చేశాడు. సో వాళ్ళు కూడా వ్యతిరేకంగా ఓటు వేసినటువంటి పరిస్థితి. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే మెరుగైన పిఆర్సీ ఇస్తానన్నాడు. జగన్మోహన్ రెడ్డిలో ఆయన టైంలో వచ్చినటువంటి పిఆర్సీ ద్వారా జీతాలు పెరగకపోగా తగ్గాయి. పిఆర్సీ ఇచ్చేలోగా ఐఆర్ ఇంటర్మ్ రిలీఫ్ అని చెప్పేసి మధ్యలో కొంత భాగం ఇస్తారు. దానికన్నా కూడా తక్కువ ఇచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ఆ రోజు నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇస్తే పక్కన కేసీఆర్ ఇచ్చాడు కాబట్టి చంద్రబాబు ఇచ్చాడు, మనమెందుకు ఆయనకు పాలాభిషేకాలు చేయాలన్నటువంటి వ్యక్తులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పీఆర్సీలో జీతాలు పెరక్కపోగా తగ్గినటువంటి వైనం చూసి కుళ్ళి కుళ్ళి ఏడ్చారు. కాబట్టి ఆ పీఆర్సీ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు బాధను దిగమింగుకొని కోపాన్ని, ఆవేశాన్ని బ్యాలెట్ బాక్సుల్లో నింపారు. అందుకే ఈ ఫలితాలు. ఏడాదికి ఆరు వేల ఐదు వందల పోలీస్ పోస్టులు ఇస్తానని చెప్పేసి ఒక్కటి కూడా భర్తీ చేయలే. పాపం కానిస్టేబుల్ పరీక్ష కోసం, దేహదారుడి పరీక్షల కోసం, రాత పరీక్షల కోసం ఎంతోమంది అభ్యర్థులు కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూసి ట్రైనింగులు తీసుకొని వాళ్ళందరూ ఈరోజు ఉద్యోగాలు రాక వ్యతిరేకంగా ఓటు వేసిన పరిస్థితి. ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే ఫీ ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థులకి ఎంతైనా ఇస్తా అని హామీ ఇచ్చి చివరికి ఆ ఎంతైనా అనేదాన్ని కట్ చేసి ఇరవై ఐదు వేలు, ఇరవై వేలు దానికి మాత్రమే పరిమితం చేసిన పరిస్థితి. మహా అయితే ముప్పై వేలు అన్నట్టుగా తక్కువ మొత్తానికి పరిమితం చేసి కాలేజీలను కూడా దానికి సరెండర్ అయ్యేలాగా చేసి అటు కాలేజీ విద్యార్థులకి ఇటు కాలేజీ యాజమాన్యాలకి పూర్తిగా శటగోపం పెట్టినటువంటి వైనం, ఇద్దరి ఉసురు పోసుకున్నటువంటి తీరు. ఫీజు రియంబర్స్మెంట్లో చెప్పుకుంటే వంద బొక్కలు ఉంటాయి. అంత దుర్మార్గంగా, అంత దారుణంగా చేశారు. కాబట్టే వాళ్ళందరూ వ్యతిరేకమయ్యారు, వ్యతిరేకంగా ఓట్లు గుద్దారు. ఇక పోలీసులకు వీక్లీ ఆఫ్ అన్నారు, స్టాఫ్ తక్కువగా ఉంది ఇవ్వలేనన్నాడు.
వాళ్ళు వ్యతిరేకమైపోయారు. అంగన్వాడీ ఆశా వర్కర్లకు జీతాలు పెంచుతా అన్నాడు. చంద్రబాబు కన్నా మెరుగ్గా ఇస్తా, రెండు వేలు ఇస్తా, మూడు వేలు ఇస్తా అన్నాడు. చివరికి వాళ్ళు జీతాల కోసం ధర్నా చేస్తే ఎస్మా ప్రయోగించేంత వరకు వెళ్ళిపోయింది పరిస్థితి ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్ల మీద. వాళ్ళందరూ వాళ్ళు లక్షల్లో ఉంటారు. కనీసం ఆరు లక్షల మంది వాళ్ళ ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళ కుటుంబాలు మొత్తం కలుపుకుంటే దాదాపు ఆరు లక్షల పైచిలు కోట్లు ఉంటాయి. వాళ్ళందరూ వ్యతిరేకమైపోయారు జగన్మోహన్ రెడ్డికి. లెక్కలతో సహా ఆ రోజుల్లో నేను వీడియోలు కూడా చేశాను. ఇరవై ఐదు లక్షల ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి హామీ ఇచ్చి అధికారంలోకి రాగానే ముప్పై ఏళ్ల క్రితం ఎన్టీఆర్ హయాంలో అంతకు ముందు ఇచ్చినటువంటి ఇళ్లకు కూడా పాత బకాయిలున్నాయి, ఓటీఎస్ పేరుతోటి డబ్బులు గుంజిన వైనం. కొత్త ఇల్లు కట్టించకపోగా ఎప్పుడో ఎన్టీఆర్ హయాంలో అంతకు ముందు ఇచ్చినటువంటి ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద బకాయిల పేరు చెప్పి ఒక్కొక్కరి దగ్గర పదివేలు గుంజాడు ఓటీఎస్ పేరుతో. పర్ఫెక్ట్ ఉదాహరణ మోసానికి. వ్యతిరేకంగా ఓటు వేశారు. ఏ రోడ్లు అద్దోనా మెరుస్తాయి నేను వస్తాయి అన్నాడు. రోడ్ల మీద ప్రతి మంగళవారం ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు కూడా నా దగ్గర ఉన్నాయి. అద్దంలా మెరవకపోగా అధ్వానంగా తయారై ఆ రోడ్ల మీద ఎంతోమంది చనిపోయారు యాక్సిడెంట్లై. వాళ్ళ కుటుంబాలు ఉసురు పోసుకున్నటువంటి ఫలితమే ఇంత దారుణమైనటువంటి తీర్పు. ఇలా ఇలా మనం చెప్పుకుంటూ పోతే బోలెడు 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 అంశాలు ఉన్నాయి. మరికొన్ని మరికొన్ని విషయాలు కూడా నేను క్లియర్గా చెప్పే ప్రయత్నం, జస్ట్ బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. చాలా చాలా దుర్మార్గమైనటువంటి మోసాలు ఉన్నాయి. ప్రకృతి విపత్తులకు సంబంధించినటువంటి విపత్తుల నిధి ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. వరదలు వచ్చినప్పుడు పంట పూర్తిగా నష్టం. ప్రతి నియోజకవర్గంలో కోల్డ్ స్టోరేజ్ అన్నాడు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు అన్నారు, ఏమీ లేదు. ట్రాక్టర్లకు రోడ్ టోల్ ట్యాక్స్ లేకుండా చేస్తా అన్నారు, అది జరగలేదు. రైతులు చనిపోతే ఏడు లక్షల బీమా దేవుడెరుగు. పేదలకు కట్టిస్తానన్న పాతిక లక్షల ఇల్లు దేవుడెరుగు. పోలవరం రివర్స్ టెండరింగ్ పేరుతో పూర్తిగా మోసం. వెలుగొండ ప్రాజెక్ట్ నిరంతర ప్రక్రియ, ప్రాజెక్టు పూర్తి కాకుండానే ఓపెన్ చేసినటువంటి వైనం. చెరువుల పునరుద్ధరణ చేస్తానన్నాడు, ఉన్న చెరువులను పూర్తి చేశాడు. రెండు పాయింట్ మూడు లక్షల ఖాళీ ఉద్యోగాల భర్తీ ఒక్కడ కూడా జరగలేదు. గవర్నమెంట్ కాంట్రాక్టులు యువతకే అని చెప్పేసి చట్టం తెస్తా అన్నాడు, అది జరగలేదు. యువత కార్లు బస్సులు కొనుక్కోవడానికి సబ్సిడీ అన్నారు, లేనే లేదు. బీసీ ఎస్సీ ఎస్టీ యువతకు యాభై శాతం రిజర్వేషన్ అన్నాడు, ఏమీ లేదు ఉద్యోగాల్లో. డ్వాక్రా రుణాల మాఫీ, రుణాలు ఇవ్వాలంటే యానిమేటర్కి లంచం ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. మద్యానికి బానిస అయిన వాళ్ళ కోసం డీ అడిక్షన్ సెంటర్లు పెడతానన్నాడు, లేదు. ఇంకా మద్యం ఎక్కువగా ప్రోత్సహించారు. మద్యం మీద పాతిక సంవత్సరాలకి ఆదాయం తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకున్నారు. కౌలుకిస్తానన్న ఏడు లక్షల బీమా లేదు, ఎత్తేశారు. కౌలు రైతులకు పంట బీమా అన్నారు, అది లేదు. గొర్రెల కాపరులకు ఆరు వేలు ప్రభుత్వ ఉద్యోగులకు ఇళ్ల స్థలాలన్నారు, అది జరగల. కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని రెగ్యులరైజ్ చేస్తానన్నారు, అది లేదు. ఆర్యవైశ్య కార్పొరేషన్ పూర్తిగా బలోపేతం చేస్తానన్నారు, ఏమీ లేదు. జూనియర్ లాయర్లకు ఐదు వేల స్టైఫండ్ కనిపించలా. ఇలా చెప్పుకుంటూ పోతే హైకోర్టు లాయర్లకు స్థలాలట, జిల్లాకు ఎయిర్పోర్ట్ అట, దేవాలయాల్లో దూపదీప నైవేద్యాలకు సంబంధించినటువంటి ఫండ్స్ స్పెషల్గా కేటాయిస్తానన్నారు, అది జరగల. దుల్హన్ పథకం యాభై వేలు ఇచ్చేదాన్ని గత ప్రభుత్వ హయాంలో, దాన్ని కూడా తీసేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇమాములకు ఇల్లు ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి హామీ జరగల. మౌజములకు పదిహేను వేలు ఇస్తానన్నారు ప్రతి నెల, జరగల. ముస్లిం మైనారిటీలు ఎవరు చనిపోయినా సరే ఐదు లక్షల బీమా అన్నారు, జరగల. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడు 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 అంశాలున్నాయి. దాదాపుగా వంద హామీలు, వంద మోసాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. అన్ని మోసాలు చేసిన తర్వాత జనం ఏ రకంగా మరొక్కసారి ఓటు వేస్తారు జగన్మోహన్ రెడ్డికి? కాబట్టి ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ఘనంగా కూర్చోబెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డిని తీసి నేలకేసి కొట్టి పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఆ పరిమితం చేసినటువంటి అంశాన్ని మనసులో పెట్టుకొని ప్రజల యొక్క తీర్పిచ్చిన రోజుని వెన్నుపోటు దినోత్సవం అని చెప్పేసి ఇండైరెక్టుగా పైకి బొమ్మలు మాత్రం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళేదో వెన్నుపోటు పొడుస్తున్నట్టుగా చూపించి లోపల దాని అర్థం అంతరార్థం ప్రజల్ని బ్లేమ్ చేస్తున్నాడు. నాకు ఓటు వేయలేదు మీరు అని చెప్పేసి తిట్టే ప్రయత్నం, దూషించే ప్రయత్నం, వాళ్ళని అవమానించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. ప్రజా తీర్పుని అవమానించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. మరి వంద మోసాలు పెట్టుకుని కూడా ఏ రకంగా ప్రజలు మళ్ళీ పట్టం కడతారని చెప్పేసి ఆశించారు? ఖచ్చితంగా ఇవన్నీ ముళ్ళులాగా మనసులో గుచ్చుకునే వీళ్ళు ఇన్ని వర్గాలు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి కోటేశాయి కాబట్టే ఆ తీర్పు. సో ఇదంతా చూసిన తర్వాత మీరే చెప్పండి, జగన్మోహన్ రెడ్డికి ప్రజల వెన్నుపోటు పొడిచారా, లేదంటే ప్రజలకే జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you.